ఇప్పుడు చెప్పండి.
అది మీ వీడియోస్ అవి ఫాలో అవుతూనే SAP FICO నేర్చుకున్నాను sir. END USER
Very good.
ఐయుండిలో ఇప్పుడు ఆపర్చునిటీ వచ్చింది సార్.
ఓకే, ఎంత ఇచ్చారు ప్యాకేజ్?
3 ఇస్తాను సార్, ఇంకా ఆఫర్ లెటర్ రిలీజ్ చేయలేదు ప్రజెంట్. ఒకసారి మీతో డిస్కషన్ చేద్దాము, జాయిన్ అవ్వచ్చా లేదా అని చెప్పి.
మీరు కోర్స్ ఎలా నేర్చుకున్నారు?
మీ దగ్గర సార్, మీ వీడియోస్ చూస్తూ నేర్చుకున్నాను sir.
వీడియోస్ చూస్తూ నేర్చుకున్నారా?
Yes sir.
మీకు ఏమొచ్చింది జాబ్? ఏమొచ్చింది? కన్సల్టెంటా ఎండ్ యూజరా?
End user sir.
End యూజరా?
అది ఇవి ఉంటాయి కదా షోరూమ్ సంబంధించి ఆలండర్లో.
అంటే ఎస్ఏపి మీదే కదా?
ఎస్ఏపి మీద
ఎస్ఏపి ఎండ్ యూజర్గా ఇచ్చారా?
END USER అండ్ క్యాషియర్ రెండు సార్.
ఎంత ప్యాకేజ్ ఎంత నాలు?
3 ఇస్తాను.
3 lakhs? Okay, వస్తే జాయిన్ అయిపోండి, ఏం ఆలోచించొద్దండి.
ఏం పర్లేదు కదా సార్, అంటే నెక్స్ట్ ఎంఎన్సీకి అది వెళ్ళడానికి యూజ్ అయ్యి ఉంటుందా సార్? ఎంఎన్సీకి అది వెళ్ళడానికి నెక్స్ట్ యూజ్ ఉంటుందా సార్?
వెళ్ళొచ్చండి, ఎంఎన్సీ కంపల్సరీ వెళ్ళొచ్చు. మీరు ఫస్ట్ ఎండ్ యూజర్గా చేశారనుకోండి, ఎండ్ యూజర్గా చేస్తే మీరు ఎంఎన్సీకి వెళ్ళడానికి 100% ఆప్షన్ ఛాన్స్ ఉంటుంది.
Okay sir.
అలాగే ఎండ్ యూజర్గా వెళ్ళొచ్చు, లేదంటే కన్సల్టెంట్గా కూడా వెళ్ళొచ్చండి.
Okay sir.
మీకు అవకాశం వస్తే జాయిన్ అయిపోండి. అసలు ఏం మీరు వెనక ముందు ఏమి ఆలోచించొద్దండి.
అంటే షోరూమ్స్ అని ఆలోచిస్తున్నా సార్. షోరూమ్స్ అని ఆలోచిస్తున్నా, అయ్యి ఉండి ఉంది కదా.
ఆలోచించొద్దు అస్సలు వద్దు. మీరు జాబ్స్ దొరక చాలా మంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మీరు జాబ్ వచ్చింది కాబట్టి వెంటనే వెళ్ళండి. అసలు మీరు One day కూడా వెయిట్ చేయొద్దండి.
Okay sir. Okay sir.
ఓకేనా? వెంటనే జాయిన్ అయిపోండి.
Okay sir.
SAP FI ఎందులో ఇచ్చారు? R2 ఎందులో?
అంటే ఫస్ట్ వాళ్ళు ఇంకా ఆఫర్ అది రిలీజ్ చేయలేదు సార్. నాతో చెప్పడం అయితే పేబుల్స్ కానీ రిసీవబుల్స్ కానీ ఇస్తాను.
అకౌంట్ పేబుల్, అకౌంట్ రిసీవబులా?
Yes sir.
వస్తే జాయిన్ అవ్వండి.
అంటే అందులో పెట్టి క్యాష్ ఒకటి ఇస్తాను.
అసలు మీరు పెట్టి క్యాష్ ఇస్తున్నారా? వస్తే మాత్రం అసలు మీరు వెనక ముందు ఏం ఆలోచించొద్దండి, వెంటనే జాయిన్ అయిపోండి.
Okay sir.
ఓకేనా?
ఓకే.
ఎలా వీడియో చూసి నేర్చుకున్నారా మీరు?
మీ దగ్గర వీడియోస్ చూస్తూనే నేర్చుకున్నాను సార్. అంటే ఫ్రెండ్ ఒక అబ్బాయి సపోర్ట్ చేశాడు సార్.
ఆహా. ఎన్ని రోజుల నుంచి చూస్తున్నారు వీడియోస్ మీరు?
అది నాకు ఎస్ఏపి మీద ఇంట్రెస్ట్ సార్, బీకామ్ నుంచి. ఆ ఎస్ఏపి నేర్చుకుందాం అంటే మన దగ్గర అంత అమౌంట్ లేదు సార్ నేర్చుకోవడానికి. అంటే ఫైనాన్షియల్ గా బ్యాక్గ్రౌండ్ లేదు. ఫాదర్ మదర్ చిన్నప్పుడు ఎక్స్పైర్ ఆర్ఫన్లో పెరిగాను సార్. అందులోనే అలా నేర్చుకుంటూ అలా వచ్చాను సార్. అలా ఇంట్రెస్ట్ గా అటెండ్ అయ్యాను, ఎంఎన్సీ అయ్యి, కానీ ఎక్స్పీరియన్స్ అయ్యి అడిగారు. ఎవరికి ఇక్కడ దాంట్లో ఎవరో వేకెన్సీస్ ఉన్నాయంటే అటెండ్ అయ్యాను.
మీకు ఓకే ఓకే అర్థమైంది. ఓకే ఓకే, వీడియోస్ ఎలా ఉపయోగపడ్డాయి?
బాగా ఉపయోగపడ్డాయి సార్.
ఇంటర్వ్యూస్లో ఏమన్నా ఇంటర్వ్యూలో ఏమన్నా అడిగారా? మనం చెప్పిన క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ కానీ ఏమన్నా యూజ్ అయినాయా?
యూజ్ అయ్యింది సార్.
ఓకే, ఎన్ని రౌండ్లు ఇంటర్వ్యూ చేశారు?
3 జరిగింది సార్.
3 రౌండ్సా?
ఓకే, జాబ్ వస్తే కనుక అది ఆఫర్ లెటర్ రిలీజ్ చేస్తారు మీకు.
నేను బ్యాంక్లో ఉన్నా.
అంటే కన్ఫర్మ్ అని చెప్పారా?
కన్ఫర్మ్ చెప్పారు సార్.
అది ఇవ్వాలంటే చూసి చేయాలి.
కన్ఫర్మ్ అన్నారా?
కన్ఫర్మ్.
క్యాష్ డిపాజిట్ వచ్చిన కదా,
కన్ఫర్మ్ అయితే అసలు వెంటనే జాయిన్ అవ్వండి. మీరు అసలు ఏమి ఆలోచించొద్దు. మీరు ఫ్రెషర్గా వెళ్ళారా మీరు?
ఓకే సార్.
ఎవరు లేరు అక్కడ ఇవ్వడానికి.
ఫ్రెషర్గానే వెళ్ళాను.
ఏమేమి ఉన్నాయి టీఆర్ఐ చేయాలి.
ఓకే ఓకే, నో ప్రాబ్లం అండి.
మా యాభై వస్తారు, తీసుకోవాలి, క్యాష్ అంటే కావాలి.
మీరు వెళ్ళిపోండి అసలు జాయిన్, మీరు అసలు వెనక ముందు ఏం ఆలోచించొద్దు, వెంటనే జాయిన్ అయిపోండి.
Okay sir. Okay sir.
అర్జెంట్ మీటింగ్లో ఉన్నా,
Okay, all the best అండి.
Okay, thank you. Thank you sir.
ఎవరు లేరు, అందుకే నా వస్తాను అని చెప్తాను.
Okay అండి, బాయ్.
నేను ఇప్పుడే బ్యాంక్లో ఉన్నా, 10 నిమిషాలు.